MEDIA మిత్రులకి నమస్కారం. ఈరోజు లంబాడీల రిజర్వేషన్ పరిరక్షణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం అవడం జరిగింది. ముఖ్యంగా నిన్న ఏదైతే చలో మానుకోట మార్చి ఆదివాసుల గర్జన అనే పేరుతో లంబాడీలను ఉద్దేశపూర్వకంగా లంబాడీల పైన ఆరోపణలు చేస్తూ లంబాడీలను రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేసినటువంటి కొంతమందిని అడ్డుకోవాలని, అదేవిధంగా లంబాడీలను వారి తల్లులను, వారి సంస్కృతి సాంప్రదాయాలను, వారి భాష, ఆచార వ్యవహారాలను, వారి ఆరాధించే దేవులను సైతము కించపరిచేలా మాట్లాడినటువంటి తుడుందెబ్బ నాయకుడు అయినటువంటి మైపతి అరుణ్ కుమార్ని మాత్రమే నిన్న మానుకోటకు రావడానికి అభ్యంతరాన్ని వ్యక్తం చేసినటువంటి సభ్యులు ఇక్కడ ఉన్నాం. మరి ఈరోజు ప్రచారం ఏ విధంగా జరుగుతూ ఉందంటే, లంబాడీలు ఆదివాసుల యొక్క హక్కులను కాలరాస్తూ ఉన్నారు. లంబాడీలు వారు సమావేశాలు, మీటింగ్లు, ర్యాలీలు పెట్టుకుంటే ఇచ్చే పర్మిషన్లు మాకు ఇవ్వడంలో వారి రాజకీయ నాయకుల సహకారం తీసుకొని మరి మమ్మల్ని ఇక్కడ ఏదైతే మీటింగ్లు పెట్టుకోవడానికి కావచ్చు, లేదంటే ర్యాలీలు చేసుకోవడానికి కావచ్చు, అడ్డుకోవడానికి ప్రయత్నం చేశారని ఈరోజు మా పైన అపవాదు వేసే ప్రయత్నాలు కొంతమంది ఆదివాసీ నాయకులు చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము సమాజానికి సమాధానం ఇచ్చుకోవాల్సిన బాధ్యత మా పైన ఉంది. కేవలం లంబాడీలను రెచ్చగొడుతూ వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా పనిచేసినటువంటి, వ్యాఖ్యలు చేసినటువంటి మైపతి అరుణ్ కుమార్ అనే వ్యక్తి పైన మాత్రమే మేము వ్యాఖ్యలు చేసి తనను నిర్బంధించాలి, రానివ్వకుండా అడ్డుకట్ట వేయాలి. అటువంటి వారి వల్ల సమాజంలో ఇంకా అల్లర్లు చెలరేగుతాయని చెప్పేసి మేము ముక్తకంఠంతో ఎస్పీ వారికి, అదేవిధంగా తన మీద చర్యలు తీసుకోవాలని రాష్ట్ర డీజీపీ దారి గారు కూడా వెళ్ళడం జరిగింది. మరి నిన్నటి సమావేశంలో లంబాడీలు వచ్చి మమ్మల్ని అడ్డుకున్నారని చెప్పేసి మరో అపవాదు. ఈరోజు ఎక్కడ ఏ వీడియోలలో కావచ్చు, సీసీ కెమెరాల్లో కావచ్చు, ఇంటెలిజెన్స్ వర్గాలు, పోలీసులు ఎవరిని అడిగినా కానీ లంబాడీలు ఎక్కడ కూడా ఆదివాసులకు ఇక్కడ వ్యతిరేకంగా అడ్డుగా ఎటువంటి వారికి వ్యతిరేకంగా ర్యాలీలు కావచ్చు, నినాదాలు కావచ్చు చేయలేదు, వాళ్ళని అడ్డుకోలేదు అనేది మేము ఈరోజు లంబాడీ రిజర్వేషన్ పరిరక్షణ వేదిక ఏదైతే మానుకోట నుంచి మీకు వ్యక్తం చేస్తూ క్లారిఫై చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా సమాజాన్ని తప్పుదోవ పట్టించడానికి, లంబాడీల మీద బురద జల్లడానికి కొంతమంది శక్తులు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నటువంటి కుట్రలో భాగమే ఈ ప్రచారం అని చెప్పేసి ఈరోజు సమాజంలో ఉన్నటువంటి అన్ని కుల సంఘాల నాయకులు, రాజకీయ పార్టీల వారు, మేధావులు అర్థం చేసుకోవాలి. ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి ఆదివాసులు బ్రహ్మాండంగా వాళ్ళు ర్యాలీలు తీసుకున్నారు, మరి వారు సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వారికి మేము ఎటువంటి అభ్యంతరాన్ని వ్యక్తం చేయలేదు. ఎందుకనగా ప్రజాస్వామ్యంలో ఏదైతే లంబాడీలకు స్వేచ్ఛ ఉందో, ఏదైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రతి ప్రజానికానికి ఉన్నటువంటి స్వేచ్ఛ ఈరోజు వారికి కూడా ఉంది కాబట్టి వారు కూడా సభలు, సమావేశాలు, వారి యొక్క సమస్యలను వెలిబుచ్చుకునే అవకాశం రాజ్యాంగం వారికి కూడా కల్పించింది. కాబట్టి తప్పకుండా ఈ ప్రజాస్వామ్యంలో వారికి ఆ హక్కు ఉంది. వారు వచ్చారు, మాట్లాడుకున్నారు, వారి సమస్యలను సమాజానికి కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, పాలకులకు కావచ్చు తెలియజేసుకున్నారు. కానీ ఉంది వాక్ వాక్ హక్కు, మనకున్నటువంటి ఏదైతే వాక్ స్వేచ్ఛను హరించే హక్కు కూడా ఎవరికీ లేదు. ఆ ఏదైతే రెడ్ లైన్ దాటుతున్నటువంటి పరిస్థితులు కొంతమంది ఆదివాసీ నాయకులు చేస్తూ ఉన్నారు. మీ సమస్యను మీరు సమా సమాజానికి తెలియజేయండి. మీ బాధక సాధకాలను రాష్ట్ర ప్రభుత్వానికి అటు కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయండి. మీకేమైనా లోపం జరిగినా, అన్యాయం జరిగినా, నష్టం జరిగినా న్యాయం కోసం పోరాటం చేయండి. కానీ మీకు హక్కు ఉంది కదా అని చెప్పేసి మాట్లాడే నైతిక విలువలను కోల్పోయి ఒక సామాజిక వర్గాన్ని, ఒక కులాన్ని, ఒక తెగని వ్యక్తిగతంగా దూషించడం అనేది మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సభ్య సమాజం కూడా దాన్ని ఖండిస్తుంది. అది రాజ్యాంగ వ్యతిరేకం, ప్రజాస్వామిక వ్యతిరేకం అని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరూ గ్రహించాలని తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదైతే మా మనోభావాలను దెబ్బతీసినటువంటి వ్యక్తిని పోలీసులు యంత్రాంగం వెంటనే మా సమస్యలను, మేము మాట్లాడేటువంటి విధానాన్ని, మా బాధక సాధకాలను గుర్తించి వెంటనే తను మైపతి అరుణ్ కుమార్ని నిన్న ఉదయమే అరెస్ట్ చేసినటువంటి పరిస్థితులు మాకు కనబడ్డాయి. మరి తను రాకుండా ఉండడమే ఇక్కడ అల్లర్లకు దూరంగా ఉండి లా అండ్ ఆర్డర్ను, శాంతి భద్రతలను కాపాడడానికి కూడా పోలీస్ యంత్రాంగము వారి డ్యూటీ వారు చేశారు. ఈరోజు పోలీసులను కూడా లంబాడీలకు తొత్తులుగా మారిపోయారని చెప్పేసి నిన్న వచ్చినటువంటి కొంతమంది ఆదివాసీ యువతు యువకులు నెట్టుకుంటూ అప్రజాస్వామికంగా నెట్టేస్తూ పోలీసుల డ్యూటీలను కూడా భంగం కలిగించే విధంగా వ్యవహరించారు. అది చట్ట వ్యతిరేకం, చట్ట విరుద్ధం అని కూడా తెలియజేస్తా ఉన్నాము. మీకు ర్యాలీకి పర్మిషన్ ఇవ్వలేదు, లంబాడీలకు కూడా మానుకోటలో ర్యాలీకి పర్మిషన్ ఇవ్వలేదు. మేము కూడా పోలీసు శాఖకు సహకరించాము. లంబాడీలకు ర్యాలీకి పర్మిషన్ ఇవ్వలేదు, కేవలం సమావేశాన్ని చూపించుకొని మా ఆత్మగౌరవం చాటి చెప్పుకున్నాం. కానీ మీరు అసాంఘిక శక్తులుగా మమ్మల్ని ఎవర్రా అడ్డుకునేది, మాకెవర్రా అడ్డు, ఆదివాసులకు అడ్డు వస్తే అడ్డంగా నరికేస్తాము, చెట్టు మీద కొంగ, లంబడోలు దొంగ అని చెప్పేసి మా ఇంటి దగ్గరకు వచ్చి మమ్మల్ని తిడితే ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని కూడా తెలియజేస్తూనే, ఏదైతే రామకృష్ణ, చెంచు రామకృష్ణ అనే వ్యక్తి నిన్న మాట్లాడుతూ సమావేశంలో ఆదివాసీ నిన్న జరిగిన సమావేశానికి నాయకత్వం వహిస్తూ మా లంబాడి ఎమ్మెల్యేలను, ఎంపీలను, తాజా మాజీ రాజకీయ నాయకులను ఉద్దేశపూర్వకంగా వాళ్ళ పేర్లను తీస్తూ కూడా వారిని ఇబ్బంది పెట్టి వారి స్థాని స్థాయికి దాటి మాట్లాడుతున్న పరిస్థితి కనబడతా ఉంది. తను ఒక జెన్కోలో పనిచేస్తున్నటువంటి, ఎలక్ట్రిసిటీ విభాగంలో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగి ఖమ్మంలో. మరి తను తన ఉద్యోగ ధర్మాన్ని పాటిస్తూ తన ఏదైతే చదువుకున్న వ్యక్తిగా తన పరిమితిని దాటి మాట్లాడడం అనేది బాధాకరం. ఏదైతే చదువురాని వ్యక్తిగా, లోక జ్ఞానం తెలియని వ్యక్తిగా, అసాంఘిక శక్తిగా ఈరోజు మానుకోటకు వచ్చి కూడా మా సమ్మక్క తల్లి మిమ్మల్ని శపిస్తుంది, సమ్మక్క తల్లి మీద ఏదైనా పే పేటెంట్ రైటా అని చెప్పేసి ఆదివాసీ సోదరులకు మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు సమ్మక్క తల్లిని అడుగు అడుగున దండాలు పెడుతూ ఈరోజు ప్రపంచ స్థాయి వేదికగా ఒక మేడారం జాతరను తీసుకెళ్ళడానికి ప్రధాన పాత్ర పోషిస్తుంది మా లంబాడా బిడ్డలు. ఈరోజు అక్కడ వెయ్యి వంద మంది వస్తే ఎనభై ఐదు శాతం లంబాడా భక్తులే అక్కడ కనబడతా ఉంటారు. సమ్మక్క తల్లి అనేది ఒక ఆదిశక్తి, పంచభూతాలకు స్వరూపి అయినటువంటి మా తల్లి, మీ ఒక్కరి తల్లి కాదు. భగవంతుని కూడా జాతులతో కులాలతో కట్టుదిట్టం చేస్తూ ఈరోజు ఇబ్బందికర పరిస్థితులను తీసుకొస్తా ఉన్నారు. సమ్మక్క తల్లి మమ్మల్ని శపిస్తే మేము నాశనం కాము, మీరు చెప్పినంత మాత్రాన సమ్మక్క తల్లి మీ మాట వినదు. అండ్ ఆమె కూడా తెలుసు మీ యొక్క ఉద్యమము అసాంఘికము, అప్రజాస్వామికము, పేద లంబాడీల పైన కావాలని దుష్ప్రచారం చేస్తున్నటువంటి తల్లి తనకు కూడా తెలుసు. కాబట్టి సమ్మక్క తల్లి మన అందరికి తల్లి. ఈరోజు దుర్గా భవానీ మాత, జగదంబ భవానీ మాత శక్తి స్వరూపులు వాళ్ళు. వారు ఏ ఒక్కరి కులానికో, మతానికో, ప్రాంతానికో, వర్గానికో, భేదానికో సంబంధించిన వారు కాదని కూడా తెలియజేస్తాను. ఈరోజు మా అందరి వాటాలో వస్తున్నటువంటి మా అందరి వాటాలో వస్తున్నటువంటి ప్రతిఫలాల నిధులను ఈరోజు ప్రత్యేక రాష్ట్ర పండుగగా ఇచ్చేసి నిధులను కేటాయించి ఈరోజు దాని అభివృద్ధి అక్కడ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. మీ ఒక్కరి అభివృద్ధి కాదు, మీ ఒక్కరి నిధులు కాదు, అది రాష్ట్ర ప్రతి ఒక్క ప్రజల యొక్క నిధులు అని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అదేవిధంగా తను మాట్లాడుతూ, రామకృష్ణ అనే వ్యక్తి మాట్లాడుతూ లంబాడీలు సమాజంలో ప్రతి ఒక్కరి కుల వృత్తులను నాశనం చేస్తున్నారని చెప్పి ప్రస్తావిస్తా ఉన్నాడు. ఈరోజు ఎస్పీ డ్రైవర్లుగా లంబాడీలే ఉన్నారు, ఎస్పీ ఇంట్లో పనిచేసే వాళ్ళు లంబాడీలే ఉన్నారు, ఈరోజు హాస్పిటల్లో పనిచేసే వాళ్ళు లంబాడీలే ఉన్నారు, రోడ్డు మీద కూలీలు లంబాడీలే ఉన్నారు, పూలు అమ్మే దగ్గర, చెట్లు కూరగాయలు అమ్మే దగ్గర, మటన్ కొట్టే దగ్గర, కళ్ళు అమ్మే దగ్గర, కూలీ చేసే దగ్గర ప్రతి దగ్గర లంబాడీలు ఉన్నారని అంటా ఉన్నారు. ఈరోజు కష్టాన్ని నమ్ముకున్నటువంటి జాతి లంబాడీ జాతి, ఎవరిని దోచుకునే జాతి కాదు అని చెప్పేసి కూడా ఈరోజు మానుకోట వేదికగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మీరే అంటా ఉన్నారు కూలీ చేసేవారు లంబాడీలు, డ్రైవింగ్ చేసేవాళ్ళు లంబాడీలు, ఆటో నడిపేవాళ్ళు లంబాడీలు, ఈరోజు హాస్పిటల్లో వెట్టి చాకిరీ చేసేవాళ్ళు లంబాడీలు, రోడ్డు ఉడిచేవాళ్ళు లంబాడీలు. అవునండి, మాకు ఈరోజు దిక్కు లేక భారతదేశ స్వతంత్రం కోసము, ధర్మం కోసం పోరాటం చేసి ఈరోజు అడవుల పాలైపోయి ఇప్పుడిప్పుడే సామాజిక నాగరికత దగ్గరకు వస్తున్నటువంటి బతుకులు మావి, ఇప్పుడిప్పుడు ఎదుగుతున్నటువంటి బతుకులు మావి. మమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మమ్మల్ని దూషించాలని మేము చేసే పనులను కూడా ఇబ్బంది పెడుతూ ఇంకో మాట ఏమంటున్నారంటే వ్యభిచారం చేస్తున్నారని చెప్పేసి కూడా ఈరోజు అంటా ఉన్నారు. ఖబర్దార్, నోరు అదుపులో పెట్టుకోండి అని చెప్తా ఉన్నాము. వ్యభిచారం చేస్తున్నారనేది ఎవరు అనేది ఈరోజు సమాజానికి తెలుసు. లంబాడీల తల్లులు ఈరోజు వ్యభిచారం చేస్తున్నారని చెప్తున్నటువంటి రామకృష్ణకు కావచ్చు, లేదంటే అను అరుణ్ కుమార్ అనే వ్యక్తికి కూడా ఖబర్దార్ అని మేము హెచ్చరిస్తా ఉన్నాము. ఇంకోసారి మా తల్లుల జోలికి కావచ్చు, మా మాన ప్రాణాల జోలికి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితిలో సహించమని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూస్తూ ఉంటే గౌరవ జాతీయ హోదాలో ఉన్నటువంటి హుస్సేన్ నాయక్ అని చెప్పే మా గిరిజన నాయకుడు, లేదంటే మా గిరిజన వ్యక్తి, ఈరోజు గిరిజన బిడ్డను పట్టుకొని, ఈ మహబూబాబాద్ పార్లమెంట్ సంబంధించిన బిడ్డను పట్టుకొని కూడా ఒక ఉద్యోగి అయినటువంటి రామకృష్ణ ఏమని ఎటువంటి పదజాలంతో వాడు వీడు అంటూ తొమ్మిదో తరగతి పాస్ కానటువంటి హుసేన్ నాయకు ఈరోజు ఎస్పీలను, డిఎస్పీలను, ఆర్డీఓలను తిడతాడా అని. ఈరోజు అతను కూడా ఒక జాతీయ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, జాతీయ గిరిజన ఎస్టీ కమిషన్కి సభ్యులు అతను. తన హోదా పరిమితికి లోబడే తనకు వచ్చినటువంటి సమస్యలను గిరిజన సామాజిక వర్గంలో ఉన్న కేవలం తెలంగాణ కాదు, ఆంధ్ర కాదు, భారతదేశంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడానికే ప్రభుత్వం తనను అక్కడ ఉంచింది, ఆ హోదా ఇచ్చింది. తన కుర్చీ ముందు, తన హోదా ముందు తరగతి ఎన్నో తరగతి ఎంబీబీఎస్ చేశాడా, ఏ ఐఐటి చేశాడా, ఇంటర్ చేశాడా, తను తొమ్మిదో తరగతి చదవడం అనేది కాదు. తనకు ఒక హోదా ఉంది. ఈరోజు రోడ్ల మీద పెయింట్ వేసుకునే వాళ్ళు సీఎం అయితే మాత్రం మీరు ప్రశ్నించరు. ఈరోజు సంతకం పెట్టుకోవడానికి పనికిరానోడు మాత్రం మంత్రి కావచ్చు, వాడిని ప్రశ్నించడు. ఇరవై నాలుగు గంటలు తాక్కుంటూ రాజకీయాలు చేసేటోని మాత్రం ప్రశ్నించరు. కానీ ఈరోజు ఒక అట్టడుగు వర్గంలో పుట్టి కష్టపడుతూ చదువుకోవడానికి లేనటువంటి పరిస్థితులలో కూడా చదువును కూడా ఆపేసి ఈరోజు ఢిల్లీ స్థాయి వరకు ఎదిగినటువంటి ఒక గిరిజన బిడ్డను పట్టుకొని వాడు వీడు అంటూ ఈరోజు సంబోధిస్తూ అమర్యాదగా సంబోధిస్తున్నటువంటి వ్యక్తి పైన కూడా మేము చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. ఈరోజు తన ముందు కలెక్టర్లు కాదు, ఎస్పీలు కాదు, ఎమ్మెల్యేలు కూడా సమాధానం ఇవ్వాలి. తను మాట్లాడేది గిరిజన జాతి అభివృద్ధి కోసము, గిరిజనుల పైన జరుగుతున్నటువంటి అట్రాసిటీల పైన, ఈరోజు వన్ ఆఫ్ సెవెంటీ చట్టాల పరిరక్షణ కోసము, ఈరోజు పీసా చట్టాల పరిరక్షణ కోసం మాత్రమే జాతీయ ఎస్టీ కమిషన్ హుస్సేన్ నాయక్ గారు పనిచేస్తా ఉన్నారని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకోసారి లంబాడి బిడ్డలనే పేరుతో వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం, ఆ హోదాలో ఉన్నటువంటి వ్యక్తులను అగౌరవపరిస్తే మాత్రము రాజ్యాంగ విలువలో కూడినటువంటి కుర్చీలో కూర్చున్నాడు ఆయన. రాజ్యాంగ హోదాలో ఉన్నటువంటి కుర్చీలో ఉన్న వ్యక్తిని కూడా ఒక ఉద్యోగి ఉన్నటువంటి రామకృష్ణ ఈరోజు అమర్యాదగా మాట్లాడితే మీకు రాజ్యాంగం మీద విలువ ఎక్కడుంది, మీకు ప్రజాస్వామ్యం మీద విలువ ఎక్కడ ఉంది, మీకు హక్కుల మీద విలువ ఎక్కడ ఉంది, మీకు పోలీసులు చట్టాల మీద ఎక్కడ ఉంది, ఈరోజు ప్రభుత్వాల మీద ఎక్కడ ఉంది, ప్రజాస్వామ్యం మీద ఎక్కడ ఉంది? ఈరోజు ఎటు చూసినా గంజాయిలు పడుతూ గంజాయిలు పండిస్తూ మేము దొరకట్లేదు, ఆదివాసీ బిడ్డలు దొరుకుతున్నారని చెప్పేసి ఈరోజు సమాజ విషయాలు కనబడతా ఉంది. ఈరోజు జాతీయ పక్షి అయినటువంటి నెమళ్లను కావచ్చు, కుందేళ్లను కావచ్చు, వీటు మేము కూడా ప్రశ్నించి స్పందించి మిమ్మల్ని ఎదురుదాడి చేయాలంటే చేయలేక కాదు, కావాలని కష్టపడి చదువుకొని బయటకు వచ్చిన బిడ్డలను, ఎదుగుతున్నట్టు బిడ్డలను బురద పోయాలని కాదు. మీకు నష్టం జరిగితే ఇదే గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గరకు వెళ్ళండి. మీ మన అక్క ఉంది కదా, మనందరి యొక్క సీతక్కను తీసుకొని ఒక వెయ్యి కోట్ల రూపాయల నిధులను వెయ్యి కోట్ల రూపాయల నిధులను కేవలం పంచాయతీరాజ్ శాఖనే కదా, కేవలం పంచాయతీరాజ్ శాఖ నుంచి వెయ్యి కోట్ల నిధులను ఆదివాసీ గూడాలు, రోడ్లు, వంతెనలు, వాగులు నిర్మించుకోవడానికి ఇవ్వమనండి. మేము ఎట్టి పరిస్థితులు వ్యతిరేకంగా మేము చప్పట్లు కొట్ల హర్షించి హర్షం వ్యక్తం చేస్తాము. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దగ్గరికి వెళ్ళండి, పదివేల కోట్ల నిధులను తీసుకెళ్లి మా ప్రతి ఆదివాసీ గూడాన్ని, వాడలను అభివృద్ధి చేయమనండి. లంబాడీలు ఎక్కడ వ్యతిరేకం కాదు, అడ్డంకి కాదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వేల కోట్ల నిధులు తెచ్చుకోండి, కానీ మా కష్టార్జితంగా బయటకు వచ్చి చదువుకొని మేము కూలీ నాలీ చేసుకొని ఎస్పీ డ్రైవర్గా మా బిడ్డ ఉంటే కూడా, ఎస్పీ డ్రైవర్గా ఉండాలంటే డ్రైవింగ్ లైసెన్స్ కావాలండి. రామకృష్ణ గారు చదువుకున్నారు కదా, ఎస్పీకి డ్రైవర్ చేయాలంటే డ్రైవింగ్ లైసెన్స్ ఒకటి కావాలి, అర్హత కావాలి. డ్రైవింగ్ లైసెన్స్ లేక డ్రైవింగ్ రాకుండా ఈరోజు రోడ్డు మీద ఆటో కూడా నడవనియ్యరు. మరి మీరు కూడా డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోండి, మీరు కూడా చదువుకోండి, మీరు కూడా పట్టభద్రులు కాండి, మీరు కూడా ఉద్యోగాలు తెచ్చుకోండి. ఈరోజు గ్రూప్ వన్లో ఇరవై తొమ్మిది ఉద్యోగాలు, ఇరవై ఎనిమిది ఉద్యోగాలు లంబాడీలు కొట్టుకుపోయారంటే వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళు తండాలలో కూర్చొని అక్కడే పత్తాలు ఆడుకుంటాను, గోళీలు ఆడుకుంటూ కూర్చోలేదు. కూలీనాలి చేసి పొట్ట కట్టుకొని మా పెద్దలు చదివించుకొని వాళ్ళ కడుపును ఈరోజు కాల్చుకొని మరి మమ్మల్ని చదివించుకొని ఈరోజు డాక్టర్లుగా ఉద్యోగులుగా తీర్చిదిద్దినటువంటి సమాజం లంబాడీలది. ఎవరిని దోచుకోలేదు. ఇప్పుడు సమాజంలో వచ్చేసి కూడా జాతి కోసం, పేదల కోసం, ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి జాతి, ఆ రోజు దేశం కోసము త్యాగం చేసినటువంటి జాతి, తెలంగాణ రాష్ట్రం కోసం త్యాగం చేసినటువంటి జాతి, సాయుధ రైతాంగ పోరాటంలో త్యాగం చేసినటువంటి జాతి, ఎక్కడ తెలంగాణ తొలి దశ కాదు మలి దశలో కూడా రక్తం చెందినటువంటి జాతి ఈ లంబాడీ జాతి. ఎక్కడ కనబడలేదు మీకు. వలసవాదులుగా ఎక్కడ కనబడ్డాం, దోపిడీదారులుగా ఎక్కడ కనబడ్డాం, దారి దోపిడీదారులుగా అన్నారు, ట్రైన్లు దోపిడీదారుగా. అరే మేము చేసినటువంటి పరిస్థితుల వల్లనే ఈరోజు క్రిమినల్ ట్రైబ్ అంటా ఉన్నాడని చెప్పేసి మా వాళ్ళు బాధపడతా ఉన్నారు. ఎందుకు క్రిమినల్ ట్రైబ్? బ్రిటిషర్లకు వ్యతిరేకంగా పోరాడి వారితో వ్యతిరేకంగా నిలబడ్డాం దేశం కోసం కాబట్టి మమ్మల్ని క్రిమినల్ అనే ముద్ర వేసిండు తప్ప మేము చేసిన పనుల వల్ల కాదు. దేశం కోసం నిలబడ్డటువంటి జాతి ఈ లంబాడా జాతి. జాతిని ఇబ్బంది పెట్టాలి, ఉద్యోగులను ఇబ్బంది పెట్టాలి, మా రాజకీయ నాయకులను ఇబ్బంది పెట్టాలని చూస్తే మీ యొక్క ఏదైతే ఇంకొకటి ప్రశ్న సుప్రీంకోర్టు మీకు మూడు వందల నలభై రెండు ఆర్టికల్ ప్రకారము లంబాడీలను తెలంగాణలో ఎస్టీ జాబితాలో చేర్చారా లేదా అని చెప్పేసి అడిగిరని చెప్తా ఉన్నారు. దానికి సూటిగా మీరు సమాధానం చెప్పండి అంటున్నారు. మరి మానుకోట నుంచి సమాధానం చెప్తారనుకున్నారా? మీరు ఒక ఉద్యోగినే కదా. సుప్రీంకోర్టు ఎవరిని అడిగింది? మూడు వందల నలభై రెండు ఆర్టికల్ ప్రకారము చేర్చాలని చెప్పేసి సమాధానం అడిగింది ఎవరిని? అటు రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది. మీరు అడగండి కేంద్ర ప్రభుత్వాన్ని, లంబాడీలను త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ప్రకారము చేర్చబడ్డారా లేదా అనేది ఇవ్వండి అని అనండి. కానీ మానుకోటకు వచ్చి తిడతానంటే అదెక్కడి ప్రజాస్వామ్యం అండి? అదెక్కడి హక్కు? మీకు ఎవరిచ్చారు హక్కు? లంబాడీలను ఉద్దేశపూర్వకంగా వ్యక్తిగతంగా దూషిస్తూ వారి మనోభావాలను దెబ్బతీసే హక్కు ఎవరికీ లేదు. నైతిక విలువలను కాలరాయాలని చూస్తే తప్పకుండా లంబాడీలు తిరుగుబాటు మీరు చరిత్రలో కనబడతా ఉంది. జాటో ఠాను నాయక్ని చూడండి, మహారాణా ప్రతాప్ రాఠోని చూడండి, సేవాలాల్ మహారాజ్ పేరిపర్ ఉద్యమం చూడండి. ఈరోజు ఎటు చూసినా భయపడే జాతి లంబాడీలు కాదు, వెనకడుగు వేసే జాతి లంబాడీలు కాదు, తిరుగుబాటు మొదలు పెడితే తరుముకుంటూ పోయే జాతి లంబాడీలు. కానీ అదే సేవాలాల్ మహారాజ్ మాకు శాంతి హితబోధ చేశాడు. ఈరోజు రెండు వేల పదిహేడులో మారణ కాండ చేసినా కానీ మేము ఓపికతో ఉన్నాము. ఈ రోజు మా గడ్డల మీద వచ్చి మమ్మల్ని మా అమ్మ, మా నాన్న, తల్లులను, చెల్లెలను, మానభంగాలను కూడా ఈరోజు ఇబ్బందికరంగా వ్యాఖ్యలు చేస్తున్నా కానీ మేము శాంతియుతంగానే ఉన్నాము. కానీ ఆ శాంతికి కూడా, సహనానికి కూడా ఒక ఓపిక ఉంటుంది అనేది ఈ సమాజం గుర్తించాలి. ఈ సమాజం మేధావులు ఈరోజు గుర్తించాలి. కావాలని లంబాడీల మీద బురద పోస్తా ఉన్నారు, కావాలని రెచ్చగొడతా ఉన్నారు. మీకు సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు న్యాయస్థానమే కదా, దాని మీద మీకు న్యాయ ఏదైతే ఏమంటారు అది రెస్పెక్ట్ అనేది ఉంది కదా. రెస్పెక్ట్ లేకుండానే మీరే కేసు పెడతారు, మళ్ళీ మీరే గల్లీలో వచ్చి గొడవ పెడతారు. అరే ఆ తీర్మానము తీర్పు పెద్ద మనిషి ఉన్నట్టు సుప్రీంకోర్టు తేల్చి తెప్పేంత వరకు తెలిసి ఉండండి.
నిజంగా లంబాడీలు దొంగలా కాదా సుప్రీంకోర్టే చెప్తుంది కదా. సుప్రీంకోర్టు చెప్పేంత వరకు సంయమనం పాటించాలని చెప్పేసి కూడా మా ఆదివాసీ సోదరులకు తెలియజేస్తా ఉన్నాము. పోలీస్ యంత్రాంగాన్ని కూడా మేము అదే కోరుకున్నాము, రాష్ట్ర డీజీపీకి కూడా అదే కోరుకున్నాము, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా అదే కోరుకుంటా ఉన్నాము. అల్లర్లను ప్రేరేపించే ఎవరైనా కానీ, ఇటు మా లంబాడీలైనా అల్లర్లను ప్రేరేపిస్తే వెంటనే అరెస్ట్ చేసి చట్టబద్ధ చర్యలు తీసుకోండి. అటు ఆదివాసీలు కాదు, ఆదివాసీ అనేది వాళ్ళదే కాదు, కోయా గోండ్లు అనే కొంతమంది దొంగ నాయకులు ఇలాంటి అల్లర్లను ప్రేరేపించినా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే రెండు వేల పదిహేడులో జరిగినటువంటి మా ఆదిలాబాద్లో పాపం ఆదివాసుల లంబాడీలు కొట్టుకొని చచ్చిపోతా ఉన్నారు. ఇప్పటిదాకా కేసుల పాలైపోయారు మా ఆదివాసీ గోండు బిడ్డలు. మీరు చేసే రాజకీయ కుట్రల్లో లంబాడీలు, గోండు కోయ బిడ్డలు, అమాయక ప్రజలు ఆగమైపోతా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎవరిని సహించేది లేదు. సమాజానికి అడ్డంకి వేసి ఆదివాసీ గిరిజన బతుకులు అభివృద్ధికి అడ్డంకి పడే ప్రతి ఒక్కరిని మేము సహించమని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ జై సేవాలాల్, జై తెలంగాణ, జై భారత్, జై భీమ్.